చేనుకు పోయి పని చేసుకుందామనంటే భయమే, ఇంటి బయట గద్దె మీద కూర్చొని వాళ్ళతోని వీళ్ళతోని ముచ్చట పెడదామనుకున్నా భయమే, పని మీద బయటికి పోవాలన్నా భయమే. ఊర్లన్నీ గజగజ వణుకుతున్నాయి. దెబ్బకు ఊర్లు ఖాళీ చేసి తట్టా బుట్ట సర్దుకొని ఏటన్నా వలస పోవాలా అన్నట్టే తయారైంది పరిస్థితి. ఇంతకు ఏమైందో చెప్తలేదు అని అనుకుంటుర్రా? చెప్పుడెందుకు, చూడుర్రిగా మీరే.
ఏ బిడ్డ ఇది మా అడ్డ అనుకుంటా ఆగ చూడుర్రి ఎట్ట తిరుగుతున్నది ఆడికేంచి ఈడికి. ఇక ఇటు చూడుర్రి, దగ్గరికి వస్తే చింపి పారేస్తా అని చింపి చింపి పోస్తున్నది. ఎటన్నా పని మీద పక్క ఊరికి పోదామంటే ఆ బాట మీద నిలబడి బాత కనిపెట్టుకుంటున్నాయి. మొత్తం ఏనుగుల సంసారం అంతా ఊర్ల మీద పడి ఏగిస్తున్నది పబ్లిక్ను. చూసి చూసి పబ్లిక్ అందరిని ఊర్లకేం చెల్లగొట్టి ఇక అయ్యే ఉండేటట్టున్నాయి రేపు రేపు. మరి లేకపోతే మొదం ఊర్లలోకి వచ్చి చిలకలన్నీ తొక్కి తొక్కి నాశనం పట్టిస్తున్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం పాలెం అనే ఊర్లే ఏనుగుల గుంపు మకాం పెట్టింది. మంచిగా అరటి చెట్లకు అరటి పండ్లు తినుకుంటా, జీడి మామిడి తోటలల్లా కాజు పలుకులు తినుకుంటా, కర్బూజ తోటలల్లా కర్బూజ పండ్లు మింగుకుంటా రంజా రౌసా వీర విహారం చేస్తున్నాయి. ఆ చూడర్రే, సత్యనారాయణ అనేట ఆయన 10 ఎకరాల పామాయిల్ తోట పెడితే మొత్తం తొక్కి తొక్కి నాశనం పట్టించినాయి. ఎవరన్నా దగ్గరకు వచ్చిండ్రంటే తొక్కి పారేస్తాం అన్నట్టు మందకు మంద జట్టు కట్టుకొని తిరుగుతున్నాయి. ఎటు పోవాలన్నా పబ్లిక్ గజ్జున వణుకుతాండ్రు. చిలకల పొంటి కాల్పు తీయంగానో కోత కోయంగానో వెనకకేంచి వచ్చి తొండంతో కొడితే ఏంగాను, ఏనుగులు సల్లగుండా ఎక్కలేని గోసొచ్చి పడ్డదని గీ పాలెం పబ్లిక్ బుగులు పడుతున్నారు. తిప్పలవాడి పెట్టుబడులు పెట్టి పంటలు పండిస్తా అంటే ఏనుగులు వచ్చి ఎత్తి ఏట్ల బారేసినట్టు చేస్తున్నాయి. గిట్లయితే ఎట్లా బతికేది, సర్కారు వాళ్ళే దిక్కు అంటున్నారు జనాలు. కుంకి ఏనుగులు అన్నారు, అటే పోయింది ముచ్చట. ఇంకెప్పుడు తీసుకొస్తారు, ఇంకెప్పుడు ఏనుగుల పీడ ఇరగడ చేస్తారు అన్నట్టు కోపానికి వస్తుండ్రు గీ మన్యం జిల్లా పబ్లిక్.